Hello, welcome back to Mee Guntur అమ్మాయి వ్లాగ్స్. మళ్ళీ ఒక్కోసారి కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం. బట్ నేను ఇక్కడైతే రోజ్ కెఫే దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఇక్కడికి లవర్స్ అయితే అసలు పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. బట్ లవర్సే కాదండి, ఫ్యామిలీతో అయినా రావచ్చు. కానీ నాకైతే ఎంట్రింగే వావ్ అనిపించింది. ఇక్కడ నాకు సజెషన్ చేసింది ఎవరంటే మా బ్రదర్ అనమాట. తను ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటే అప్పుడు ఈ వీడియో అయితే వచ్చిందంట. వచ్చిన సార్ నాకు వెంటనే వీడియో అయితే సెండ్ చేశాడు, అక్క ఈ ప్లేస్కి మనం వెళ్దాము అని చెప్పి అనేసరికి నిజంగా నాకైతే ఏముంటుందిలే అన్నట్లుగా అయితే అనుకున్నాము. బట్ తర్వాత వచ్చిన తర్వాత నాకు స్టార్టింగ్ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళేంత వరకు కూడా ఆ వాళ్ళు రాసిన కొటేషన్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రింగ్ కానివ్వండి, అక్కడ లిఫ్ట్ దగ్గర ఆ డెకరేషన్ కానివ్వండి, ఆ స్టార్టింగ్ డెకరేషన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. బట్ ఇక్కడికి రాగానే ఇక్కడ రోజ్ కెఫే అని ఆ ఫ్లవర్తో ఆ లైటింగ్ సెట్టింగ్ కానీ అంతా చాలా చాలా బాగా నాకైతే ఫుల్ అంటే ఫుల్ నచ్చేసింది అనమాట. తర్వాత ఈ బయటంతా కూడా నేను చూసి అనుకున్నాను ఏముంటుంది అని, అలా డోర్ తీసానో లేదో ఓ my God, అసలు నా కళ్ళు సరిపోలేదు గైస్, నిజంగా చెప్తున్నాను. అసలు ఆ లైటింగ్స్కి ఆ డెకరేషన్కి అసలు ఇక్కడ కలర్ని అయితే చాలా పర్ఫెక్ట్గా మెయింటెనెన్స్ చేశారు వీళ్ళు. అసలు ఆ రెడ్, ఆ పింక్, ఆ తర్వాత ఇంకా లైటింగ్స్ కానివ్వండి, ఆ సెట్టింగ్స్ కానీ, అసలు నాకైతే ఆ ఫీల్, ఆ వైబ్స్ అనేది చాలా బాగా అనిపించింది. బట్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటో చెప్పనా, బట్ మనం వచ్చి మనం ఫుడ్ని ఎంజాయ్ చేస్తుంటే ఇక్కడ మనకి పిల్లల డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా మనల్ని ఆడించడానికి ఒకళ్ళు ఒక స్టాఫ్ అయితే ఉంది. ఇట్లా చక్కగా పిల్లల్ని ఆడిస్తూ కూడా మనకి పిల్లలకి టైం పాస్, బట్ మనకి కూడా ఫుడ్ని ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అయితే మనకు ఉంటుంది. తర్వాత అక్కడ కూర్చున్న తర్వాత సిట్టింగ్స్ అయితే చాలా మాకు వెళ్ళంగానే సిట్టింగ్స్ అయితే దొరకలేదు గైస్, కొంచెం వెయిట్ చేసాము. బట్ తర్వాత మెనూ కార్డ్ అయితే ఇచ్చారనమాట. బట్ ఇక్కడ మీకు అసలు ఒక క్లారిటీ చెప్పిన, వాటర్ బాటిల్ పింక్ కలర్, ఆ వాటర్ అయితే నిజంగా బాటిల్ ఇవ్వగానే నేనైతే షాక్ అయ్యాను. నిజంగా వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఆ కలర్ని మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా లవ్ అంటే మనకి అందరికీ తెలుసు కదా కలర్స్ ఏమేమి ఉంటాయో, వాటికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళు ఎక్కడ కూడా మిస్ కాకుండా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. తర్వాత మెనూ కార్డు కూడా పింక్ కలరేనండి. నేనైతే లిటరల్లీ షాక్ అనమాట, ఏంది ఇంతగాని. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం, కార్డు వెనకమాల మీకు చూపిస్తున్నారు కదా, స్కాన్ చేస్తే మనకి ఫుడ్ వస్తుంది, అడ్రస్ కూడా వస్తుంది అనమాట క్లియర్గా. బట్ ఇక్కడ ఒక డిస్కషన్, డీప్ డిస్కషన్ జరుగుతుంది. ఎవరికంటే మా సిస్టర్స్కి, మా బ్రదర్కి, నాకనమాట. ఎందుకంటే ఇక్కడ అంత సెట్టింగ్స్ గురించి మాట్లాడుకుంటుంటే నాకైతే ఒక్కసారిగా చాలా లిటరల్లీ హ్యాపీ అనిపించింది. తర్వాత ఇక్కడ మా తమ్ముడు చెప్తున్నాడు, అక్కడ లవ్ సింబల్ ఉంది కదక్క, ఇక్కడ రష్మికి ఇలా ట్రై చేస్తుంది, బట్ నువ్వు కూడా అలా స్టిల్ అనేది ఇక్కడ చేస్తావా అని చెప్పని నాకైతే నేర్పిస్తున్నాడు. బట్ నా లైఫ్లో ఏంటోనండి, ఈ ఇయర్ మొత్తం నాకు ఒకటే టాస్కుల మీద టాస్కులు అనమాట. వీడియోలు ఇంకా ముందు ముందు వస్తాయి. బట్ లెమన్ తినాలంట, ఫీలింగ్స్ ఏమి ఇవ్వకూడదు. కోర్స్ మనం దేంట్లో అయినా సరే పర్ఫెక్ట్గా అన్నీ క్లియర్గా చేసేస్తాం. ఇంత కూడా అయితే నేను లెమన్ తిన్న తర్వాత ఫేస్లో ఫీలింగ్స్ మారలేదు. నెక్స్ట్ తర్వాత మా బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ మాకు స్టార్టర్సే దొరికాయి. మేము వెళ్ళిన టయానికి బిర్యానీ అయితే అయిపోయింది. స్టార్టర్స్ కూడా ఏ కొద్దిగా గుడ్ బ్యాడ్ అని చెప్పొచ్చు. లైట్గా టేస్ట్ అయితే ఎక్కువగా లేదు, కొద్దిగా అనుకున్నంత అయితే లేదు. బట్ బిర్యానీ ఎలా ఉందో మేము చెప్పలేము, కానీ కాస్ట్ కూడా అలాగే ఉంది. ఇక్కడ చూస్తున్నారు ఫీల్ the vibes అంట. నిజంగా అక్కడ కూర్చుంటే నాకు అలాగే అనిపించింది ఆ ఫీల్స్ కానీ అంతా కూడా. బట్ ఇంకా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ అంతా కూడా వీళ్ళందరూ రిజర్వే చేయించేసుకున్నారు ముందుగానే. ఇక్కడ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు, పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు, తర్వాత ఇక్కడైతే లవర్స్ మెయింటైన్ చేయొచ్చు, ఫ్యామిలీని తీసుకొని రావచ్చు. బట్ లిటరల్లీ గైస్ ఈ ప్లేస్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. బట్ నాకైతే మా తమ్ముడు సజెషన్ చేశాడు, బట్ నేను మీ అందరికైతే సజెషన్ చేస్తున్నాను. ఎవరైనా నా సబ్స్క్రైబర్స్లో గుంటూరులో ఉన్నట్లయితే బట్ ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసి Arundelpet fourth line and ice బర్గర్కి కొద్దిగా ముందుకు వెళ్తే మెయిన్ రోడ్కి ఇంకొద్దిగా బ్యాక్స్ అవకాడికి వస్తేనమాట. బట్ ఇక్కడ చిన్నపిల్లని అయిపోయాను గైస్, ఎందుకంటే నాకు లిటరల్లీ చిన్నపిల్లలు ఆడుకునేవి అవి చూస్తుంటే నేను కూడా నన్ను నేను మర్చిపోయి చిన్నపిల్లని అనుకుంటూ ఉంటాను అనమాట. అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటాను మధ్య మధ్యలో, పట్టించుకోమాకండి. ఆ బాల్స్ అన్నీ కూడా గుచ్చుకుంటున్నాయని చెప్పని అన్నీ ఫ్రీ చేసుకొని అయితే కూర్చొని ఎంత హ్యాపీనెస్ నాకైతే ఫుల్ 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 ప్లేస్ బట్టి ఫుల్ హ్యాపీ ఫిలప్ చేసుకున్నాను. బట్ ఇక్కడ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేశాను కదా, అవి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫైనల్లీ ఒక్కటైతే చెప్పగలను guys, too good too good too good అనమాట. చాలా అంటే చాలా బాగుంది. బట్ ఎవరైనా సరే నా సబ్స్క్రైబర్స్లో గుంటూరులో ఉంటే ఈ ప్లేస్ని మర్చిపోవద్దు. లవర్స్తో రావచ్చు, ఫ్యామిలీస్తో రావచ్చు, ఇంకా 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 ఎవరితో అయినా రావచ్చు, మీ ఇష్టం అనమాట. లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ కూడా దిగేశాను, బట్ కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నాను, అవి కూడా చూసాను. యా, ఈ వీడియో అంతే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియో కోసం వెయిట్ చేయండి. Okay, bye guys.